జై శ్రీరామ్. ఈరోజు మీకు ఉసిరికాయతోటి పచ్చడి పెట్టడం ఎలాగో చూపిస్తున్నాను, చూసి నేర్చుకోండి, ఓకేనా? ఉసిరికాయలు మనకు ఈ కాలంలో బాగా దొరుకుతాయి. ఈ టైంలోనే ఉసిరికాయ పచ్చడి పెట్టుకోవాలి. అందుకని ఇప్పుడు చూపిస్తున్నాను. నాకు దొరికాయి ఇవి. కేజీ ఉసిరికాయలు తీసుకొచ్చి బాగా శుభ్రంగా కడిగి వాటిని వేడి నీళ్ళు అంటే ఆవిరి లాగా ఉడికిచ్చాను. ఆవిరిలో ఉడికిస్తే మెత్తపడతాయి, ఈజీగా తినడానికి వస్తుంది. చాలా రోజులు అలా ఉండిపోయి మనకు ఊరడానికి అవకాశం లేకుండా తొందరగా తినొచ్చు ఇవి. అందుకని ఇలా ఆవిరి మీద అంటే జల్లెడ లాంటిది పెట్టుకుని ఆవిరితో ఉడకనివ్వాలి. ఒక ఐదు నిమిషాలు ఉడికితే చాలు, ఉడికిపోతాయి. ఇలా అంటే రిక్కలు రిక్కలుగా ఊసొస్తాయి, మనం గింజ తీసేయచ్చు. అలాగే పెద్దగా పెట్టామనుకోండి ఒక్కొక్కటిగా తినలేము. ఇలా అయితే రెండు ముక్కలు కానీ మూడు ముక్కలు కానీ వేసుకొని తినొచ్చు. అందుకని ఇలా చేశాను చూడండి. ఉంటుంది, నిలువ ఉంటుంది, ఏం బాధ లేదు, పాడవదు. ఇక్కడ ఎక్కడ తడి ఉండదు, ఎందుకంటే ఉడకబెట్టిన తర్వాత కూడా అంటే ఆవిరిలో ఉడికిన తర్వాత కూడా వాటిని తడి ఆరిపోయేలాగా చేసి ఆ తర్వాతే విప్పాలి. ఇంత అంటే ఒక నిమ్మకాయ సైజు చింతపండు వేడి నీళ్ళు పెట్టి నీళ్లు మసులుతున్నప్పుడు ఈ చింతపండును అందులో వేసి స్టవ్ బంద్ చేసేయాలి. అప్పుడు ఇంకా వేడి నీళ్ళు చాలు, అంటే మనకు నీళ్లు మసులుతున్న నీళ్ళల్లో మాత్రమే వేసుకోవాలి, చల్లటి నీళ్ళల్లో వేయకూడదు. ఇది వేసి కాసేపు ఇటు అటు అనేస్తే కాస్త అది మెత్తబడుతుంది. అప్పుడు దాన్ని గుజ్జు తీసుకొని ఆ గుజ్జు కూడా నీళ్ళేమీ లేకుండా అయ్యేటట్టు బాగా ఉడకబెట్టుకోవాలి. అంటే ఆ తుకతుక లాంటిది పొయ్యి గిన్నె కంటుకోకుండా అయ్యేదాకా ఉడకనివ్వాలి. ఇలా కాసేపు అంటే ఒక పది నిమిషాలు మనకు ఆ వేడి చెయ్యి తగలకుండా అయ్యేంత వరకు కూడా అది అంటే నానుతుంది. అప్పుడు నానిన తర్వాత ఇలా గుజ్జు తీసుకొని దాన్ని తుకతుకంతా ఆ నీళ్ళంతా పోయింది అనిపించేంత వరకు అలా అంటే ఇలా కలుపుతుంటే మనకు తెలుస్తుంది గిన్నె కంటుకోకుండా ఉంటుంది అంటే అది అయిపోయినట్టు లెక్క. అప్పుడు మనం దీన్ని పోపు తయారు చేసుకోవాలి. పోపు ఎంత తయారు చేసుకోవాలి? కిలోకి ఒక పావు కిలో నూనె సరిపోతుంది. మీకు ఇంకా కావాలనుకుంటే పోసుకోండి, కానీ పావు కిలో నూనె సరిపోతుంది. ఆ నూనె వేడెక్కిన తర్వాత అప్పుడు దాంట్లోకి జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి మీరు వేసుకుంటే ఇంగువ కూడా వేసుకోండి. నేను ఇంగువ వేయట్లేదు, ఓన్లీ వెల్లుల్లి వేస్తున్నాను.
జీలకర్ర కొంచెం గోలిన తర్వాత ఆవాలు వేసుకొని అవి చిటపటలాడిన తర్వాత అప్పుడు వెల్లుల్లిని వేసుకుందాం. వెల్లుల్లి వేసేప్పుడు స్టవ్ మంట ఉండకూడదు, అంటే స్టవ్ కట్టేసి వెల్లుల్లి వేసుకోవాలి. లేదా అప్పుడు అలాగే స్టవ్ ఉందనుకోండి, వెల్లుల్లి వేయగానే నూనె అంతా పొంగుతుంది, అప్పుడు ఆ స్టవ్ అంతా నూనె వేస్ట్ అయిపోతుంది మనకి. అందుకని స్టవ్ కట్టేసి అప్పుడు మాత్రమే వెల్లుల్లి వేసుకోవాలి. అది కూడా ఒక్కసారిగా వేస్తే పొంగుతుందని కొంచెం కొంచెంగా వేస్తూ అలా, అంటే నూనె పొంగిపోకుండా వేస్ట్ అవ్వకుండా కోసం. అయిపోయిన తర్వాత కాస్త ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇది ఇప్పుడు గోలి అంటే పోపు రెడీ అయిపోయి చల్లారనివ్వాలి దీన్ని. అప్పుడే మనము పచ్చళ్ళలోకి కలుపుకోవాలి, చల్లారకుండా వేడి వేడిది కలపకూడదు. ఇలా పసుపు వేసి అక్కడ అంటే అది పూర్తిగా చల్లారేంత వరకు పక్కన ఉంచాలి. అది చల్లారింది అనుకున్న తర్వాతనే కలపాలి, ఏమాత్రం వేడి ఉండకూడదు. అలా అంటే మనం వెల్లుల్లి మంచిగా గోలుతుంది అని అలా అప్పుడప్పుడు ఒకే దగ్గర ఉండకుండా కాస్త కలుపుకొని, ఇప్పుడు ఆ ముక్కలు ఎంత ఉన్నాయి, ఒక నాలుగు గ్లాసులు ఒక కప్పు మీరు ఏదో ఒకటి కొలుసుకోండి, దాంతో ఒక నాలుగిటికి ఒకటి. నేను ఇక్కడే గ్లాస్తో కొలిచాను, అవి కేజీ ఉన్నాయి, కేజీ తూకం వేయించుకొచ్చాను. ఇవి ఒక గ్లాసు అంటే పావు కిలోకి కొంచెం తక్కువ ఉంటుంది కారం. అంటే మీరు ఇంకా ఎక్కువ తినాలనుకుంటే ఎక్కువ వేసుకోండి, నాకు సరిపోతుంది, పచ్చడికి కూడా సరిపోతుంది. అంటే కమ్మగా ఉంటుంది. ఎక్కువ కారం తిన తినే వాళ్ళకు ఎక్కువ వేసుకోవచ్చు. ఓకేనా? ఒక గ్లాస్ కారం ఈ నూనెలో, అంటే నూనె చల్లారిపోయింది అందుకని నూనెలోకి ఈ కారం వేసుకుంటున్నాను. ఇప్పుడు దీనికి సాల్ట్ ఎంత, మనం సాల్ట్ ఒక్కొక్కసారి అన్నపూర్ణ కొంచెం ఎక్కువ ఉంటుంది, తక్కువ ఉంటుంది. అన్నపూర్ణ కానీ టాటా కానీ మన మీరు ఏది వాడుకుంటారో దాన్ని బట్టి నేను ఇప్పుడు సగమే వేస్తున్నాను. అది అంతా కలిపిన తర్వాత తక్కువ అనిపిస్తే మళ్ళీ వేసుకుందామని. ఒకేసారి ఎక్కువ వేసాననుకోండి తినడానికి చెడిపోతుంది, అందుకని నేను సగం వేసి కలిపాను. సగం వరకు సగం గ్లాసు ఆవపిండి. మెంతిపిండి ఎక్కువ వేసుకోకూడదు దీనికి. మన ఒక టేబుల్ చిన్న స్పూన్ టీ స్పూన్ అంతా మెంతిపిండి వేసి ఇందులో నూనెలో వేసి ఇవన్నీ, అంటే ఇంకా చింతపండు గుజ్జు కూడా ఉంది కదా మన దగ్గర, అది కూడా వేసి కలుపుదాం ఇప్పుడు. ఓకేనా?
చింతపండు గుజ్జు మనం ఇందాక నీళ్లు లేకుండా బాగా దగ్గరికి చేసుకున్నాం కదా, దాన్ని ఇందులో వేసి అన్నీ బాగా మిక్సీ చేయాలి. అంటే బాగా అంతా కలిసేలా నూనెలో ఇవన్నీ కలవాలి. ఏమేంటి? చింతపండు గుజ్జు, కారము, ఉప్పు, ఆవా ఆవపిండి, మెంతిపిండి. ఓకేనా? ఇవన్నీ మంచిగా కలిసేలా కలుపుకున్న తర్వాత మీరు కావాలంటే ఇప్పుడు కొంచెం టేస్ట్ చూడొచ్చు, లేదా ఇవన్నీ కలిపిన తర్వాత, ఇప్పుడే కాదు అన్నీ కలిపిన తర్వాత మన ఉసిరికాయలు పులుపు అంటే మనకు ఎక్కువ తింటామా తక్కువ తింటామా దానికి పట్టేదాన్ని బట్టి సాల్ట్ పడుతుంది. ఇప్పుడైతే దీనికి ఏమీ పట్టదు, సరిపోతుంది. ఇది మంచిగా కలిపి అంతా కలవాలి, బాగా కలపాలి. కలిపేటప్పుడు మాత్రం జాగ్రత్తగా కింద పోకుండా చూసుకొని కలుపుకొని ఈ ముక్కలల్లో పోసుకొని ఈ ముక్కలు కలుపుకోవాలి. ఎక్కడ మళ్ళీ తడి లేదు, తడి తగలనివ్వద్దు. తడి లేకుండా, మన చేతిలోకి తడి లేకుండా, వాటికి ఎక్కడ తడి లేకుండా అన్నీ పొడి పొడిగా ఆరిపోయినట్టు కనిపిస్తున్నాయి కదా. అవి గింజలు తీసినాయి, ముక్కలన్నీ విడివిడిగా ఉన్నాయి కదా. ఇప్పుడు ఏమంటే ఒకటి అంటే ఒక్క కాయ వేసుకొని వేస్ట్ చేసిన దానికంటే ఇలా వేసుకోవడం వల్ల మనకు రెండు ముక్కలు మూడు ముక్కలు కూడా వేసుకొని తినొచ్చు ఈజీగా, వేస్ట్ అవ్వదు. అందుకని ఈ పద్ధతిలో మీకు ఈ పద్ధతి నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా చెప్పండి. దీన్ని తింటే మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే కొంచెం పుల్ల పుల్లగా, కమ్మ కమ్మగా, ఎక్కువ కారంగా ఉండదు, ఎక్కువగా ఇదిగా ఉండదు. ఏమి అంటే కారం ఎక్కువ వేయట్లేదు మనం ఇందులో, ఆవపిండి ఎక్కువగా వేయట్లేదు. మనకి ఉసిరికాయ ఒంటికి చాలా మంచిది. అందుకని ఒంటికే కాదు మన జుట్టు కూడా బాగా పెరుగుతుంది, నల్లగా ఉంటుంది. ఆరోగ్యానికి ఉసిరికాయ ఎంతో మంచిది. అందుకని ఉసిరికాయ తప్పకుండా తినాలంటారు. మీరు కూడా ఇలా చేసుకొని తినండి. ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. నచ్చిందా? ఇది తెల్లవారి అంటే తెల్లవారితే మనకు మంచిగా ఇలా నూనె అంతా పేరుతుంది, మనకు తెలుస్తుంది నూనె సరిపోయింది అని. చూడండి బాగుంది కదా. ఇది ఇప్పుడు మనం ఒక డబ్బాలోకి తీసుకోవచ్చు. అంటే దాన్ని కలిపి ఉంచే ప్రాసెస్ సరిపోయింది అని. మీరు ఇప్పుడు చూడాలి సాల్ట్ సరిపోయిందా లేదా అనేది. మనకు కొంచెం ఉప్పగా ఉంటే చాలు, ఎక్కువగా ఉండకూడదు, కొంచెం ఉంటే చాలు. అలా చూసుకొని ఇప్పుడు కలుపుకోవచ్చు. వెంటనే అంటే ఆ పులుపుకు అది అప్పుడే అడ్జస్ట్ అవ్వదు. అందుకని తెల్లవారి ఇలా కలుపుకొని వీటిని డబ్బాలో మార్చుకునేటప్పుడు మీరు జా ఏ గ్లాసులు అంటే మనకు ఉన్న గాజు ఉంటాయి, మడతమాన్లు ఉంటాయి, ప్లాస్టిక్ డబ్బాలు ఉంటాయి. అంటే మీకు అందుబాటులో ఏది ఉంటే దాంట్లో పెట్టుకోవచ్చు, ఏం బాధ లేదు, ఉంటుంది, పాడవదు. చూడండి బాగుంది కదా చూడ్డానికి. చూడ్డానికే కాదు తినడానికి కూడా బాగుంటుంది, ఒంటికి కూడా చాలా మంచిది. నేను ఇలాంటి ప్లాస్టిక్ డబ్బా ఉంటే ఇందులో పెట్టుకున్నాను, నాకు ఈ డబ్బెడు వచ్చింది. ఓకేనా? మీరు చేసుకొని తినండి, నాకు కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.